హనుమాన్ చాలీసా ఉద్భవం. ఒకరోజు తులసీదాసు నది ఒడ్డున ఉన్న చెట్టు కింద కూర్చొని రాముని ధ్యానంలో ఉన్నాడు. అదే పట్టణంలో ఒక వ్యక్తి మరణించాడు. అతని అంత్యక్రియలు జరుగుతుండగా అతని భార్య చెట్టు కింద కూర్చున్న తులసీదాసును గమనించి అతని దగ్గరికి వచ్చింది. తులసీదాసు ఆమెను చూసి దీర్ఘ సుమంగళీ భవ అని అంటాడు. అప్పుడు ఆమె, నా భర్త మరణించాడు, మీరు ఇలా ఆశీర్వదిస్తున్నారు అని అంటుంది. అప్పుడు తులసీదాసు, అదేంటి, రాముడు నాతో నిజమే చెప్పిస్తాడు అని అంటాడు. తులసీదాసు తన కలశంలోని నీటిని ఆ వ్యక్తిపై చల్లుతాడు. దాంతో ఆ వ్యక్తి మళ్ళీ బతుకుతాడు. దీంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఈ విషయం చివరికి వారణాసి పట్టణం రాజు అక్బర్ పాద్షాకు తెలిసి తులసీదాసుని ఆస్థానానికి పిలిపిస్తాడు. తులసీదాసుని అతను చేసిన మహిమలను మళ్ళీ ప్రదర్శించమంటాడు. దానికి తులసీదాసు అందులో తన మహిమలు ఏమీ లేవని, అంతా ఆ రాముని కృప అని అంటాడు. దాంతో రాజుకు కోపం వచ్చి రాజభటులను తులసీదాసుని కొరడాలతో కొట్టమని ఆదేశిస్తాడు. నిండు సభలో తులసీదాసుని రాజభటులు కొరడాలతో కొడుతున్నారు. అది చూస్తున్న ప్రజలు రాజాజ్ఞను ధిక్కరించే సాహసం చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతారు. ఏ దిక్కు లేని వారికి ఆ దేవుడే దిక్కు అన్నట్లు తులసీదాసు రామభక్త వీర హనుమాను సూచిస్తూ స్తోత్రం చేశాడు. విచిత్రంగా కొరడా దెబ్బల నొప్పి తులసీదాసుకు తెలియటం లేదు. తులసీదాసు ఏమాత్రం తొణక్కుండా నిలబడి స్తోత్రం చేస్తుండటం అక్బర్ పాద్షాకు ఆశ్చర్యంతో పాటు మరింత కోపాన్ని కలిగించింది. అప్పుడు జరిగింది ఒక అద్భుత సంఘటన. వానర సైన్యం మూకలు మూకలుగా దూసుకొచ్చింది. అవి ఎటువైపు నుంచి వస్తున్నాయో కూడా అక్కడ ఉన్న వారికి అర్థం కావడం లేదు. గోడల మించి, పైకప్పుల మించి, దర్వాజల నుంచి, కిటికీల్లో నుంచి వేల సంఖ్యలో వచ్చేస్తున్నాయి. తమ రాజ్యంలో ఇన్ని వానరాలు ఉన్నాయా, లేక ఇంకెక్కడి నుంచైనా వస్తున్నాయా అని ఆశ్చర్యం కలిగింది అక్కడ ఉన్నవారికి. ఒక్క వానరం వస్తేనే ఆగమాగం చేస్తుంది, మరి ఇన్ని కోతులు వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. అవి కోపంగా అక్కడ ఉన్న వారందరి మీద దాడి చేసి గాయపరచడంతో చావు భయంతో పరుగులు పెట్టారు అందరూ. బయటికి పోయే దారి లేక తలుపుల మాటున, పరదాల మాటున, బల్లలు కుర్చీల మాటున తలదాచుకున్నారు. వాటి కోపం తీరక దొరికిన వారిని దొరికినట్టు దాడి చేస్తూనే ఉన్నాయి. ఇవేమీ తెలియని తులసీదాసు స్తోత్రం పూర్తి కాగానే కళ్ళు తెరిచి చూశాడు. తులసీదాసు కాళ్ళ మీద పడి అక్బర్ పాద్షా శరణు కోరుతూ అర్జిస్తున్నాడు, వానరాల నుండి తమను కాపాడమని. నాదేముంది, అందరినీ పాలించే ప్రభువు ఆ శ్రీరామచంద్రుడే, ఆ ప్రభువునే శరణు వేడుదామని చెబుతాడు తులసీదాసు. అక్బరు శ్రీరామచంద్రుని వేడుకోగానే అప్పటికి శాంతించిన వానరమోక ఎవరో పిలుస్తున్నట్టు వెనుతిరిగి వెళ్ళిపోయాయి. గోస్వామి తులసీదాసు హనుమంతుని కీర్తిస్తూ చేసిన ఆ స్తోత్రమే హనుమాన్ చాలీసా. ఆంజనేయుడు తులసీదాసు స్తోత్రానికి మెచ్చి ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి తాను తోడు ఉండి వారి బాధలను కష్టాలను దూరం చేస్తానని చెబుతాడు. జై శ్రీరామ్, జై జై హనుమాన్. పఠించండి హనుమాన్ చాలీసాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో డిఎస్ రావు రీల్స్ అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. ఇప్పటికీ చేసుకునే వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.